Welcome to G G L News.
ఎరువులు అధికంగా వాడడం వల్ల ఆహార ఉత్పత్తులు విషతుల్యమవుతున్నాయని Vinutna Agritech L L P marketing development officer Kiran Kumar తెలిపారు. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని Peddamarriveedu, Kulumala గ్రామాల్లో వారు రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడుతూ అధిక రసాయనాలు, ఎరువులు వాడడం వల్ల క్రమక్రమంగా భూమిలో భూసారం తగ్గిపోయి పంట దిగుబడులు తగ్గిపోతున్నాయన్నారు. మానవ జంతువులకు ముప్పును కలిగిస్తాయని, పర్యావరణ కాలుష్యాన్ని పెంచుతాయని వారు సూచించారు. సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు వాడడం వల్ల పెట్టుబడులు తగ్గించుకోవచ్చని సూచించారు. అలాగే అధిక దిగుబడులు సాధించవచ్చని తెలిపారు. వినూత్న అగ్రిటెక్ ఎల్ఎల్పి వారు రైతులకు అందించే సేంద్రియ జీవన ఎరువులైన యోధా సేంద్రియ ఎరువులు, యోధా సిఎంఎస్, జీవన్ గోల్డ్, రైతు మిత్ర, ప్రణయ్ బ్రో హై గ్రావెల్ లాంటి ఎరువులు ఉపయోగించి పంటకు, భూమికి మిత్ర పురుగులు అయిన సూక్ష్మజీవులు అభివృద్ధి చేసి మొక్కలను కావలసిన పోషకాలను అందించవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు శ్రీనివాస్ రెడ్డి, లింగన్న, నగేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
తొమ్మిది ఐదు ఒకటి సున్నా.
ఒకటి సున్నా.
సార్, మీరు వాల్యూమ్ ప్యాక్ అన్నారు కదా సార్, దీన్ని వాడడం వల్ల మీకు ఏమి రిజల్ట్ అనేది ఎలా అనిపించింది?
అవును, చిగురు కానీ ముడత కానీ కాపు రాలిపోకుండా కానీ కాపు సెట్టింగ్ కానీ మన కొమ్ము సాగడానికి కానీ అన్నిటి దిగుబడి వస్తున్నదని రైతు సోదరులు చెప్తున్నారు.
నువ్వు ఇన్ని బకెట్లు వాడినావు, చాలా కంపెనీల బకెట్లు వాడింటావు,
చాలా బయటలో ఆడినాను, ఇంత ఇన్ని ఇన్ని వస్తువులు రాలే, అంత పొడి మాత్రం వచ్చింది. ఈ బయటలో మాత్రం ఈ ఇన్ని పొడి ప్యాకెట్లు వచ్చినామని
ఏ కంపెనీలో రానివి మన బకెట్లో మన కంపెనీలో వచ్చేసి ఇన్ని ప్రోడక్ట్లు ఇస్తున్నాం మనం.
అవు ఇన్ని పొడి ప్యాకెట్లు వచ్చినాయి.
ఈ ప్రోడక్ట్లు ఇవ్వడం వల్ల నీకు మొక్క ఎదుగుదల కానీ, కింద వేరు వ్యవస్థ కానీ, విల్టి వైరస్ కానీ, కొమ్మలు సాగడం కానీ ఎలా ఉంది నీకు తోట అనేది?
చాలా మేలు, చాలా బ్రహ్మాండం ఉంది సార్, బ్రహ్మాండం సార్.
దీనివల్ల ఏమేమి ఆదాయం, నీకు ఏమేమి లాభం?
చిగురు మనకి చిగురు వగదాలు కానీ మా కాపు పరపకున్నట్లు కానీ, లేదంటే మగ్గ ఇంకా సెట్టింగ్ కానీ పెరిగేదానికి కానీ, లేకపోతే వైర్లెస్ హీట్ రాకున్నట్లు కానీ భలే పనిచేస్తుంది సార్.
నీకు ముడత లాంటిది విల్టి వైరస్ అనేది ఏమి కనిపిస్తలేదు కదా
లేదు సార్, లైట్గా ఉంది కానీ లైట్గా లైట్గా అంతోటి ఏం లేదు.
లైట్గా. నీకు మిరప కానీ కాయ ఎలా ఉంది?
కాయ కాయ కూడా జంపు బాగా వచ్చింది సార్.
జంపు జానడు పైనే ఉంది కదా, జానడు పైనే ఉంది.
జాడ జాడ పైన ఉంది సార్, జాడ పైన ఉంది.
ప్రతి ఏటా నువ్వు ఎన్ని క్వింటాలు తీస్తుంటావు మిర్చి?
అప్పుడు ప్రతి ఏటా అంటే దాదాపు అయినా రెండు ఎకరాల ముప్పై క్వింటాలు తీసుకుంటారు సార్.
ఇప్పుడు ఈ ఏడు ఎన్ని క్వింటాలు కాబోతుంది?
దాదాపు అయినా ఎకరాకి ఇరవై క్వింటాలు అయినా నా వరకు ఎనభై క్వింటాలు రావాలి సార్.
ఎనభై క్వింటాలు. ఇది వేయడం వల్ల నీకు మంచి రిజల్టే ఉంది కదా.
నాకేం మంచి కనపడింది సార్, రిజల్ట్గా ఉంది సార్.
పది మంది రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు సార్, దీన్ని వాడుకోవాలి.
ఓకేనా, నమస్తే.
నమస్తే సార్.